మీకు మాకు 15 సంవత్సరాల బంధం. అనేక సార్లుగా ఈ మైన్ల మీద మేము మీటింగ్లు పెట్టి ఈ ప్రాంతంలో ఓపెన్ కాస్ట్ మైన్లతో ఈ ప్రాంతం అంతా కూడా బొందలగడ్డ అవుతుంది, ఎడారిగా మారుతుంది. వేలాది కుటుంబాలు అన్నమో రామచంద్ర అని చెప్పి పొట్ట చేత పట్టుకొని బయటికి పోయే పరిస్థితి వచ్చింది అని ఆనాడు మేము పాదయాత్ర కూడా చేసిన విషయం మీకు అందరికీ తెలుసు. కానీ ఇక్కడ రెండే రెండు విషయాలు. ఈ మధ్య కాలంలో ఒక విష ప్రచారం ఏదైతే కొనసాగుతుందో ఆ విష ప్రచారం తప్పు అని ఇప్పటికే అనేక మార్లు వివేక్ గారు కానీ బిఎంఎస్ సంస్థ కానీ క్లారిఫై చేయడం జరిగింది. కానీ మీకు ఒక 4-5 విషయాలు నేను కూడా చెప్పిపోదామని చెప్పి ఇక్కడికి వచ్చిన. ఒకటే స్టేట్ అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారిని, సింగరేణి సంస్థలో 51% రాష్ట్ర ప్రభుత్వ వాటా, 49% కేంద్ర ప్రభుత్వ వాటా. ఏనాడైనా కేంద్ర ప్రభుత్వం 49% ఉన్నప్పటికి కూడా ఏ విషయంలో అయినా ఇన్వాల్వ్ అయిందా? ఎన్నడూ కూడా కాలేదు. రెండవ మాట, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత సింగరేణి దేశంలోనే గొప్ప సంస్థగా ఎదుగుతుంది అని చెప్పిన వ్యక్తి kcr గారు. ఇవాళ ఆస్ట్రేలియాలో మైన్లు తవ్వే స్థాయికి ఎదుగుతుంది, దేశంలోనే ఇతర సంస్థలతో పోటీ పడేటువంటి స్థాయికి ఎదుగుతుందని చెప్పినటువంటి వ్యక్తి kcr. కానీ ఇవాళ ఆ మాట చెప్పిన kcr ఈ 8 సంవత్సరాల కాలంలో ఎన్ని ఉద్యోగాలు సింగరేణిలో పెరిగినాయో ఒకసారి ఆలోచన చేయండి. 50-55 మిలియన్ టన్నుల 50-55 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి నుంచి ఇవాళ సింగరేణి 65 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి సామర్థ్యం పెంచుకున్న మాట వాస్తవమా కాదా? కానీ ఇంతకుముందు వివేక్ గారు చెప్పినట్టుగా 63,000 ఉద్యోగాల నుంచి ఇవాళ 43,000 ఉద్యోగాలకు ఎందుకు పడిపోయినట్టు దానికి కారణం ఎవరో ఒకసారి చెప్పగలమని చెప్పి kcr అడుగుతా ఉన్నా.